మా యాత్ర చార్ధామ్ యాత్ర. గోమతి నదిలో నదీ స్నానం కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ మేము చక్రతీర్థంకి వచ్చామండి. చక్రతీర్థం నైమిశారణ్యం. నైమిశారణ్యంలోని చక్రతీర్థం కూడా ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఇది మస్ట్ విజిట్ చేయాలండి నైమిశారణ్యం వచ్చిన వాళ్ళు. చక్రతీర్థం నైమిశారణ్యంలో విష్ణుమూర్తి విష్ణుమూర్తి చక్రం భూమిని తాకిన ప్రదేశంగా నమ్ముతారు. ఇంకా ఇది ఆత్మను శుద్ధి చేస్తుందని, మోక్షాన్ని ప్రసాదిస్తుందని కూడా ఒక నమ్మకం అండి. ఇంకా మనం మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మహాభారత యుద్ధం తర్వాత కలియుగం ఆరంభం సమయంలో శౌనకాది మహామునులు కలియుగ ప్రభావం లేని పవిత్ర ప్రదేశాన్ని యజ్ఞ నిర్వహణ కోసం చూపించమని బ్రహ్మను ప్రార్థిస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు దర్భలతో ఓ పెద్ద చక్రాన్ని సృష్టించి ఆ చక్రం వెంట కదిలి వెళ్ళాల్సిందిగా వాళ్ళకి సూచిస్తాడు. అప్పుడు ఏం జరిగిందంటే, ఈ చక్రం ఏ ప్రదేశంలో ఆగి విరిగిపోతుందో ఆ ప్రదేశమే చాలా పవిత్రమైనదని, యాగం చేయడానికి అర్హత కలిగినదని చెప్తారు. దీంతో చక్రం ప్రస్తుతం నైమిశారణ్యం ఉన్న చోటుకు రాగానే పెద్ద శబ్దంతో విరిగిపోతుంది. అంతేకాకుండా చక్రం విరిగిపోయిన చోటు నుంచి ఉద్ధృత రూపంలో జలం ఉద్భవించి లింగాకృతిలో పొంగి ప్రవహిస్తుంది. దీంతో మునులు ఆ ఆది పరాశక్తిని పూజించగా ఆ జల ఉధృతిని మహాశక్తి ఆపివేస్తుంది. దీంతో కాలక్రమంలో ఆ పవిత్ర ప్రాంతం శక్తిపీఠంగా రూపొంది లింగాధారణ శక్తి రూపంలో లలితాదేవి ఆలయంగా పేరుగాంచిందండి. ఈ విధంగా శక్తిపీఠం అయ్యింది. ఆ చక్రం ఆగి విరిగిపడిన ప్రాంతం చక్రతీర్థంగా అయ్యింది. ఇలాగా చక్రతీర్థం పేరు ఈ నైమిశారణ్యంలో వచ్చిందండి. ఇదండి చక్రతీర్థం కథ, కథనాంశాలు. ఎవరైతే ఎప్పుడైనా నైమిశారణ్యం వస్తారో తప్పకుండా చక్రతీర్థంలోని స్నానం ఆచరించండి. ఎంతో పవిత్రత కలిగిన ఈ నదీ స్నానం చేయడం వల్ల పాపాలన్నీ తొలగిపోయి అంత పుణ్యం లభిస్తుందని ఒక నమ్మకం. శౌనకాది మహామునులు అందరి చేత పూజించబడిన ఈ చక్రతీర్థం ఎంతో విశిష్టగాంచిన ప్రదేశం.